Hi friends, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి చాలా మంది అభ్యర్థులకి రివిజన్ చేసే విధానం తెలియదు. ఆ రివిజన్ చేసే విధానంలోనే సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా ఎగ్జామ్స్ మూమెంట్ లో రివిజన్ అనేది చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మరి ఆ రివిజన్ చేసే విధానం గురించి చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదే విధంగా మ్యాథ్స్ స్పెషల్ క్లాస్ స్టార్ట్ చేశాము, I mean special batch. So maths పరంగా కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా రివిజన్ ఓరియంటేషన్ లో, I mean revision orientation అని కాదు, ఒక ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ ఇస్తూ ఆ ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ లో మీరు మ్యాథ్స్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మ్యాథ్స్ తో పాటు మిగతా సబ్జెక్ట్స్ కూడా మీరు ఏ విధంగా ప్రిపేర్ కావాలో కూడా మీకు చెప్తా. బట్ మ్యాథ్స్ షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మీరు మన పేమెంట్ గ్రూప్ లో జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా కానివ్వండి, ఈ ప్రాసెస్ వినండి. ప్రాసెస్ విన్న తర్వాత మీరు చివరి వరకు చూస్తే మీరు ఓన్ గా అయినా ప్రిపేర్ అవ్వండి. మన పేమెంట్ గ్రూప్ లో జాయిన్ కావాలి అని మాత్రం నేనైతే చెప్పను. విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, లేకపోతే ప్రాసెస్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, రేపటి నుంచి మీరు షెడ్యూల్ వేసుకున్నారు అనుకోండి. రేపు ఈరోజు థర్టీ కదా, రేపు thirty first thirty first March third class schedule వేసుకోండి. మొత్తం మ్యాథ్స్ పరంగా థర్డ్ క్లాస్ ఈజీ కాబట్టి, బేసిక్ కాన్సెప్ట్ కాబట్టి థర్డ్ క్లాస్ షెడ్యూల్ వేసుకోండి. Next one four April first పరంగా మీరు ఫోర్త్ క్లాస్ కూడా బేసిక్స్ పరంగానే కాబట్టి ఫోర్త్ క్లాస్ కూడా షెడ్యూల్ వేసుకోండి. నెక్స్ట్ సెకండ్ పరంగా వచ్చేసరికి సెకండ్ పరంగా ఫిఫ్త్ క్లాస్ మీకు సెమ్ వన్ పరంగా వేసుకోండి. మొత్తం సెమ్ వన్ సెమ్ టూ అని ఉంటుంది కదా, సెమ్ వన్ పరంగా వేసుకోండి. మరి ఈ షెడ్యూల్ ప్రకారం ఫాలో కావాలి అనుకుంటే మాత్రము మ్యాథ్స్ టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. So last D S C exam date వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. బట్ షెడ్యూల్ అయితే ఫిఫ్టీన్ డేస్ లో అయిపోతుంది. ఆ ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత లింక్స్ డియాక్టివేట్ అవుతాయి అంటే ఎటువంటి డియాక్టివేట్ కావు. మీకు ఎగ్జామ్ డేట్ వరకు లింక్స్ అనేటివి యాక్టివ్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో తర్వాత రివిజన్ చేసుకోవాలనుకున్నా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఈ ప్రాసెస్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్, అదే విధంగా నా వాట్సాప్ నెంబర్. ఇన్ కేస్ మీరు ఈ two hundred rupees amount pay చేయాలి అనుకోండి, PhonePe or Google Pay number వచ్చేసరికి nine one seven seven eight two zero three nought six, nine one seven seven eight twenty three nought six.
చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్ కి పే చేసి పైన నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నైన్ పిఎం వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ రేపు పే చేయాలి అనుకుంటే నాకు ముందు మెసేజ్ చేయండి, నేను ప్రాసెస్ చెప్తా. I mean అప్పుడు అడ్మిషన్స్ తీసుకుంటున్నామా తీసుకోవటం లేదా అనేది. ఈ రోజు వరకు మాత్రం అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాం. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, చాలా చిన్న అమౌంటే. సో టూ హండ్రెడ్ రూపీస్ అనేది మంచి వాల్యుబుల్ సబ్జెక్ట్. అది కూడా మ్యాథ్స్ అంటే నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు కానివ్వండి, ఈవెన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా కానివ్వండి, మీకు మంచి రివిజన్కి యూజ్ అవుతుంది. ఎటువంటి హాఫ్ మార్క్ కూడా మిస్ కాకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ అయితే చేపిస్తాము. మీకు హాఫ్ మార్క్ కూడా మిస్ కాదు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే. మరి ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి మీరు fifth class sem two schedule వేసుకోండి. అంటే ఇదొక్క సబ్జెక్టే చదవాలా, మిగతా సబ్జెక్ట్స్ చదవాలంటే మిగతా సబ్జెక్ట్స్ ప్లానింగ్ కూడా చెప్తా కంటిన్యూషన్, అందుకే వీడియో చివరి వరకు చూడండి అని చెప్పేది. నెక్స్ట్ ఫోర్త్ పరంగా వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ పరంగా సెమ్ వన్ వేసుకోండి, sem one. Next fifth fourth పరంగా సిక్స్త్ క్లాస్ సెమ్ టూ వేసుకోండి. ఏంటి మా దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవు అనుకునే వారికి మన ప్రాసెస్ టూ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నాము. సో కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. Complete text book based, text book లో ఉండేటువంటి each and every basic concept తో పాటు ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ గా ఉంటాయి ఫ్రెండ్స్, ఏది అయితే మిస్ కాదు. నెక్స్ట్ సెవెంత్ క్లాస్ నుంచి వచ్చేసరికి కొంచెం డెప్త్ కాన్సెప్ట్ కాబట్టి మొత్తం లెసన్ ని త్రీ పార్ట్స్ గా డివైడ్ చేసుకోండి. అది పేమెంట్ వాళ్ళకైతే మేము క్లియర్ గా ఏ లెసన్ నుంచి ఏ లెసన్ వరకు అయితే క్లియర్ గా చెప్తాము. సో మొత్తం మీద six four seventh class part one పరంగా మొత్తం ఎన్ని లెసన్స్ అయితే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్ క్లాస్ అనుకోండి, మొత్తం సిక్స్టీన్ లెసన్స్ ఉన్నాయి. ఆ సిక్స్టీన్ లెసన్ ని త్రీ పార్ట్స్ గా డివైడ్ చేసుకుంటాం. అదే విధంగా సెవెంత్ క్లాస్ కూడా సెవెన్ ఫోర్ పరంగా సెవెంత్ క్లాస్ పార్ట్ టూ గా డివైడ్ చేసుకోండి. అది ఎయిట్ ఫోర్ సెవెంత్ క్లాస్ మీరు పార్ట్ త్రీ గా డివైడ్ చేసుకోండి. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ కూడా ఎయిత్ క్లాస్ కూడా డెప్త్ గా ఉంటుంది కాబట్టి ఇన్ కేస్ మధ్యలో ఫెస్టివల్స్ ఉంటే సో మేమైతే షెడ్యూల్ ఇస్తాం ఫెస్టివల్ పరంగా. మీరు ఒకవేళ ఆ రోజు బిజీలో ఉన్నా కానివ్వండి, తర్వాత అయినా ప్రిపేర్ అవ్వండి, మొత్తం గ్రూప్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో ప్రిపరేషన్ కి ఇంకా ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ అని కాదు, మీ కాన్సన్ట్రేషన్ లో మీరు ఉండాల్సిందే. ఇన్ కేస్ ఆ రోజు ప్రిపేర్ కాలేకపోయినా నెక్స్ట్ డే అయినా కానీ ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ నైన్త్ ఫోర్ వచ్చేసరికి ఎయిత్ క్లాస్ పరంగా సేమ్ మొత్తము సిక్స్టీన్ లెసన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒక five lessons five lessons six lessons అలా డివైడ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టెన్త్ వచ్చేసరికి నైన్ ఎయిత్ క్లాస్ పరంగానే పార్ట్ టూ గా డివైడ్ చేసుకోండి. నెక్స్ట్ లెవెన్ ఫోర్ వచ్చేసరికి అదే ఎయిత్ క్లాస్ పరంగా పార్ట్ టూ గా డివైడ్ చేసుకోండి. ఇది ఎస్జిటి వారికి. మరి ఎస్జిటిలో ఎయిత్ క్లాస్ వరకైనా నైన్త్ టెన్త్ కూడా చదవాలంటే పక్కా చదవాల్సిందే. మరి మనకు అఫీషియల్ గా గవర్నమెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ లో ఉండేటువంటి టాపిక్స్ పరంగా నైన్త్ టెన్త్ లో ఆ టాపిక్స్ ఉంటే అవి మాత్రమే చదువుకోండి, మిగతా అవి చదవాల్సిన అవసరం అయితే లేదు. సో గవర్నమెంట్ సిలబస్ పేపర్ ఇచ్చింది కదా, ఆ సిలబస్ పేపర్ లో ఆ టాపిక్ అనేది నైన్త్ క్లాస్ లో ఉంటే చదువుకోండి, లేకపోతే లేదు.
సో ఉన్న టాపిక్స్ వరకు మాత్రమే చదువుకోండి. ఆ ఉన్న టాపిక్స్ వచ్చేసరికి మనమైతే ట్వెల్త్ అదే విధంగా థర్టీన్త్ ఈ రెండు తేదీలలో నైన్త్ టెన్త్ ఏదైతే మీకు సిలబస్ షీట్ లో ఇచ్చినటువంటి టాపిక్ ఉంటుందో వాటిని బేస్ చేసుకొని ట్వెల్త్ థర్టీన్త్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఓవరాల్ గా ఫోర్టీన్ డేస్ లో మీకు పర్ఫెక్ట్ గా ఇంకా టైం వేస్ట్ కాకుండా పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఫోర్టీన్ డేస్ కి మీరు మ్యాథ్స్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు పర్ఫెక్ట్ గా ఆ సబ్జెక్ట్ పైన మంచి గ్రిప్ అయితే సాధించగలరు. మరి ఇది ఒక్క సబ్జెక్ట్ అయినా మరి మిగతా సబ్జెక్టులు మేము ఏ విధంగా చదవాలని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఎలా చదవాలి అంటే ఇది maths preparation. Maths daily two or three hours చాలు. ఇప్పుడు నేనేంటి మొత్తం హెవీగా వేయలేదు కాబట్టి సిక్స్త్ క్లాస్ సెమ్ వన్ అన్నా, so four or five lessons ఉంటాయి, మహా అంటే ఫైవ్ are six lessons ఉంటాయి. ఆ సిక్స్ లెసన్స్ మీరు క్లాసెస్ విన్నా లేదా టెక్స్ట్ బుక్ ఫాలో అయినా కానివ్వండి, మహా అయితే త్రీ అవర్స్ లేదా మాక్సిమం ఫోర్ అవర్స్ వేసుకోండి. మాక్సిమం ఫోర్ అవర్స్, అది కూడా మార్నింగ్ సెక్షన్ లోనే కంప్లీట్ చేసుకొని ట్రై చేయండి, మార్నింగ్ సెక్షన్ లోనే. నెక్స్ట్ ఈవినింగ్ సెక్షన్ లో ఎగ్జామ్ రాయడం అలవాటు చేసుకోండి. అంటే ఫ్రీ టైంలోనే ఎగ్జామ్స్ రాసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ ఎంత ఇంపార్టెంటో ఎగ్జామ్స్ రాయడం అంత ఇంపార్టెంట్. కావాలంటే మీరు ఎవరినైనా అడగండి, సక్సెస్ పర్సన్స్, ఎంతమంది జాబ్ సాధించిన వాళ్ళు, ఎప్పుడో జాబ్ సాధించిన వాళ్ళని కాదు, ఇప్పుడు రీసెంట్ గా జాబ్ సాధించిన వాళ్ళని అడగండి, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ అయితే పక్కాగా చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ గా చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటారు అంటే ఏదైనా మిస్టేక్స్ చేస్తే, అది ఎగ్జామ్స్ అనే కాదు, ఈవెన్ మోడల్ పేపర్స్ అయినా కావచ్చు, ఏవైనా మిస్టేక్స్ చేశారనుకోండి, ఏ టాపిక్ లో మీరు ఎలా మిస్టేక్స్ చేస్తున్నారు, ఏదైనా కన్ఫ్యూజ్ లో ఎలా మిస్టేక్స్ చేస్తున్నారు, లేదా ఫాస్ట్ లో ఎలా మిస్టేక్స్ చేస్తున్నారు, అవి మళ్ళీ రిపీట్ చేసుకోకుండా ఉంటారు. కొందరు చాలా వరకు తెలిసిన బిట్ కూడా మీరు టెట్లో అనుభవించి ఉంటారు, తెలిసిన బిట్ కూడా మనము ఫాస్ట్ లో సమ్ టైమ్స్ ఎక్కువగా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. వచ్చిన తర్వాత మాకు తెలిసినటువంటి బిట్స్ నేను అవి తప్పు చేశాను, చాలా ఈజీ బిట్సే, ఇలా సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఇక్కడ తప్పు చేయడం వల్ల నెక్స్ట్ సారి అది ఎగ్జామ్ లో అరే ఇలా మిస్టేక్స్ చేయకూడదు, సో చాలా వరకు జాగ్రత్తగా ఆలోచించి సో కాన్సన్ట్రేషన్ గా దాని మీద ఫోకస్ పెట్టి, ఏ హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి టెట్ అంటే ఓకే, సో DSC అంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు టాప్ లిస్ట్ లో ఉండాలి కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే కాబట్టి ఆ చేసే మిస్టేక్స్ ను మీరు సర్చ్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ రాసేటువంటి ఎగ్జామ్సే మీకు ఎక్కువ అవకాశాలు, మిస్టేక్స్ సర్చ్ చేసుకునేటువంటి అవకాశాలు మీకు ఇక్కడే కనిపిస్తాయి. అందుకని ఎగ్జామ్స్ రాయండి. మరి ఎగ్జామ్స్ రాయాలి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. రివిజన్ చేసినప్పుడే నువ్వు ఆ సబ్జెక్ట్ పైన ఎక్కువ గ్రిప్ సాధించగలవు. అందుకే more practice, more practice, more exams attempt చేస్తేనే మీరు సక్సెస్ కి చాలా చాలా దగ్గరగా ఉంటారు. మరి ఇక్కడ ఓకే, ఒక ఫోర్ డైలీ ఏదైనా సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఫోర్ అవర్స్ పట్టింది అనుకోండి, ఆ ఫోర్ అవర్స్ మ్యాథ్స్ తీసుకుంటాం కదా, మిగతా సమయాన్ని మీరు ఒక త్రీ సబ్జెక్ట్స్ కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అంటే ఈవీఎస్ సైన్స్ సోషల్ కానివ్వండి, లేదా తెలుగు కానివ్వండి, లేదా విద్యా దృక్పథాలు జీకే కాన్సెప్ట్స్ కానివ్వండి, ఏదైనా ఇంకా అడిషనల్ గా త్రీ సబ్జెక్ట్స్ కి ఫోకస్ ఇవ్వాలి. అవి daily one and half hour, one and half hour, one and half hour. అంటే ఇక్కడ ఒక ఫుల్ సబ్జెక్ట్ మీద మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తున్నారు, మిగతాది మాత్రం one and half hour, one and half hour అది రెగ్యులర్ స్టడీ, అది రెగ్యులర్ స్టడీ, ఇది రివిజన్, అది రెగ్యులర్ స్టడీ, ఇది రివిజన్. దీని మీద బాగా ఫోకస్ చేసుకుంటే రివిజన్ కింద సరిపోతుంది. ఈ ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ సబ్జెక్ట్ మీరు మామూలు స్టడీకి పెట్టుకొని నెక్స్ట్ సారి ఏం చేయాలి అంటే ఇంకో సబ్జెక్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే in case exams post pone అయితే one and half month time ఉంటుంది. చాలా వరకు మేలో ఎండింగ్ లో కానివ్వండి, జూన్ లో కానీ ఉంటాయి. కానీ ఇంకా మనకు ఇన్ కేస్ పోస్ట్ పోన్ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ పైనే మీకు టైం ఉంటుంది. అంటే nearly one and half to I mean forty five days to sixty days time ఉంటుంది. కాబట్టి ఆ సిక్స్టీ డేస్ ని మీరు పర్ఫెక్ట్ గా వినియోగించుకోవచ్చు. ఈ మ్యాథ్స్ అయిపోయింది, మిగతా త్రీ సబ్జెక్ట్స్ మీరు క్యుములేటివ్ గా అలా కంటిన్యూషన్ వెళ్ళిపోతూ ఉంటారు. మ్యాథ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సబ్జెక్ట్ ఈవీఎస్ సైన్స్ సోషల్ తీసుకున్నారు అనుకోండి, దాన్ని మళ్ళీ మీరు ఇలా షెడ్యూల్ వేసుకొని మళ్ళీ మీరు ప్రిపేర్ అవుతూ ఉండాలి. అప్పుడు మ్యాథ్స్ ఏం చేయాలి అంటే ఇంకా ఎంత సమయం పట్టదు మీకు, అంటే ఇక్కడ పట్టంత సమయం ఉండదు. సో ఇక్కడ ఫోర్ అవర్స్ అనుకున్నప్పుడు అక్కడ జస్ట్ మ్యాథ్స్ కి వన్ అవర్, ఆ ఈవీఎస్ కంటే ఈవీఎస్ సైన్స్ సోషల్ అయిపోయేసరికి మ్యాథ్స్ డైలీ వన్ అవర్ తోనే మీరు ఆ టాపిక్స్ అన్ని మీరు అలా రివిజన్ చేస్తూనే ఉండాలి. అంటే ఈవీఎస్ తో ఈవీఎస్ సైన్స్ సోషల్ ఆ మూడు టాపిక్స్ డిఎస్సి లో రెండు వెయిట్ రెండు topics weightage, I mean two topics science separate topic ఉంటుంది, సోషల్ సపరేట్ వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి ఆ రెండు వెయిటేజ్లు కూడా కవర్ చేస్తున్నప్పుడే మీరు మ్యాథ్స్ ఆ ఫిఫ్టీన్ డేస్ లో మళ్ళీ రివిజన్ అయిపోవాలి. నెక్స్ట్ తెలుగు తీసుకున్నారనుకోండి, ఆ తెలుగు ప్రిపరేషన్ తో పాటు మళ్ళీ ఈ మ్యాథ్స్ రివిజన్ వస్తూ ఉండాలి. Next E V S science revision one hour one hour వస్తుండాలి. ఆ తెలుగు కంటిన్యూషన్ లో జరుగుతూ ఇంకో సబ్జెక్ట్ లో వెళ్ళిపోవాలి. అలా మీరు అన్ని సబ్జెక్ట్స్కి వచ్చేసరికి మీకు ఇంకా ఎక్కువ సమయం పట్టదు. అంటే ఆ రివిజన్ చేసేటప్పుడు ఫస్ట్ టూ అవర్స్ పట్టింది అనుకోండి, తర్వాత వన్ అవరే పడుతుంది. అలా ఎక్కువ సార్లు రివిజన్ చేయడం వల్ల ఆ సబ్జెక్ట్ మైండ్ లో బాగా స్టోర్ అవుతుంది ఫ్రెండ్స్. ఏదైనా కానివ్వండి, కంటెంట్ చూడండి, ఎక్కువ సార్లు మీరు వినడం వల్ల కానివ్వండి, ఎక్కువ సార్లు చదవడం వల్ల కానివ్వండి, ఆ కంటెంట్ ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది. అదే ఒకసారి చదివి వదిలేశారనుకోండి, ఆ కంటెంట్ అనేది మనకి ఎక్కువ రోజులు అయితే మైండ్ లో స్టోర్ కాదు. మరి మీరు ఎగ్జామ్ డేట్ వరకు మీ మైండ్ లో డేటా అలాగే స్టోర్ కావాలి అంటే మీరు కంపల్సరీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు పోస్ట్ పోన్ అయినాయి కదా అని మళ్ళీ కొన్ని రోజులు బాగా రెస్ట్ తీసుకొని ఎగ్జామ్ ముందు మళ్ళీ ఒక వన్ మంత్ అంటే షెడ్యూల్ డేట్స్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి అనగా మళ్ళీ బుక్లు పట్టుకున్నారనుకోండి, ఇప్పుడు దాకా మీరు ఏం చేశారో తర్వాత కూడా మళ్ళీ అదే చేయాల్సిందే. అంటే ఇప్పుడు మీ టార్గెట్ ఏంటి అంటే పోస్ట్ పోన్ అయింది అనేది, పోస్ట్ పోన్ అయింది అనుకోండి ఇన్ కేసు, ఇది ఒక మంచి అవకాశంగా తీసుకోవాలి. I mean నాకు ప్రిపరేషన్కి సమయం దొరికింది, ఇంకా ఎక్కువ సమయం దొరికింది, ఆ వన్ మార్క్ కూడా నేను ఎందుకు నష్టపోవాలి, ఆ హాఫ్ మార్క్ కూడా నేను ఎందుకు నష్టపోవాలి, ఆ హాఫ్ మార్క్ కూడా నేను పక్కాగా సాధించాలి, I mean A half mark miss చేసుకోకూడదు అనేటువంటి ఖచ్చితంగా అనే పట్టుదలతో చదవాలి. ఆ పట్టుదల ఎప్పుడు వస్తుంది అంటే నాకు ఖచ్చితంగా జాబ్ అవసరము అనుకునే వారికి, ఈసారి ఖచ్చితంగా నేను జాబ్ సాధించాలి అనుకునే వారికి, సో పోస్ట్ పోన్ అయింది ఇంకా ఎప్పుడు జరుగుతాయి ఇలా నెగిటివ్గా ఆలోచించే వారికి ఎప్పుడు జాబ్ రావడం అనేది అసంభవమే. సో ఎప్పుడైతే మీ మైండ్లో నెగిటివ్ థాట్స్ ఉంటాయో, I mean negative mind create చేసుకుంటారో జాబ్స్కి చాలా చాలా వరకు దూరంగా ఉంటారు. సో నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేసుకోకుండా ఈసారి పక్కాగా నేను జాబ్ సాధించాలి, నెక్స్ట్ నా లైఫ్ అనేది ఈ జాబ్ మీద డిపెండ్ అయింది, ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కాదు, ఆ పోస్టులు నేను సాధించాలి అంటే, ఆ ఉన్న పోస్టులు కూడా నేను సాధించాలి అంటే నేను ఎంతవరకు కృషి చేయాలి, ఎంతవరకు నేను దానిపైన ఫోకస్ చేయాలి, కష్టపడాలి అనేది మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సరు మీ దగ్గరే ఉంటుంది. సో రివిజన్ అనేది ఒక్క సబ్జెక్ట్ మీదనే ఫోకస్ చేస్తే అది రివిజన్ అయితే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో కొంత చాలా మంది విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే బుక్ పట్టుకొని నాది టాపిక్ అయిపోయిందని ఆ బుక్ ఎక్కడో పడేసి మిగతా చదువుతారు. మళ్ళీ అది వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఆ బుక్కే ముట్టుకోరు. అప్పుడు మళ్ళీ ఆ బుక్ పట్టుకున్నప్పుడు మళ్ళీ మనకు ఆ టాపిక్స్ ఎలా ఉంటాయంటే కొత్తగానే కనిపిస్తాయి. అలా కొత్తగా కనిపించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? రివిజన్ చేస్తూ ఉండాలి. అలా రివిజన్ చేయాలి అంటే కంపల్సరిగా మీ దగ్గర రన్నింగ్ నోట్స్ ఉండాలి. రన్నింగ్ నోట్స్ ఉన్నప్పుడు మాత్రమే సమయం సేవ్ అవుతుంది. ఎప్పుడైనా కానివ్వండి మిస్టేక్స్ చేసుకోకుండా రన్నింగ్ నోట్స్ ఫాలో అవుతూ ఇప్పటి వరకు ఏం చేశారు అని కాదు, ఇప్పటి వరకు చేసిన దాన్ని సెర్చ్ చేసుకుంటూ, ఇప్పటి వరకు చేసిన దానికి ఇంకా భిన్నంగా ఆలోచిస్తూ, సక్సెస్కి ఇంకా భిన్నంగా ఆలోచిస్తూ, సక్సెస్కి దగ్గరగా ఎలా రావాలి అనేటువంటి ఆలోచనతో వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. అంతేకాని రివిజన్ అంటే ఏదో ఒక్కటే చదివితే అది రివిజన్ అయితే కాదు. ఒకే రోజైనా కానివ్వండి మల్టిపుల్ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయాలి. అదే విధంగా ఆ రోజు ఏదైతే మీరు షెడ్యూల్స్ వేసుకుని ఉంటారో ఒక మెయిన్ సబ్జెక్టు, మూడు మూడు టెంపరీ సబ్జెక్టులు, ఒక మెయిన్ సబ్జెక్టు, ఆ మెయిన్ సబ్జెక్ట్ బేస్ చేసుకుని మీరు రివిజన్తో పాటు ఎగ్జామ్స్ కూడా రాసుకోవాలి. ఆ రోజు ఎగ్జామ్స్ అయిపోవాలి. నెక్స్ట్ మెయిన్ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు దీన్ని టెంపరీగా తీసుకుంటాం కదా, ఇది ఆల్రెడీ మీరు కవర్ చేసి ఉంటారు కాబట్టి మళ్ళీ ఈ ఎగ్జామ్స్ మీరు ఏం చేయాలి? రివిజన్ చేయాలి. ఆ ఎగ్జామ్ లో మీరు ఇన్ కేస్ ఎక్కడైనా మిస్టేక్స్ చేశారనుకోండి, మళ్ళీ ఆ టాపిక్ పైన ఇంకోసారి ఏం చేయాలి? చదువుకోవాలి. అలా చదివితే మళ్ళీ ఆ టాపిక్ మీద మళ్ళీ మీరు మిస్టేక్స్ చేయకుండా ఉంటారు. మళ్ళీ ఒక్కసారి మీరు ఆ టాపిక్స్ ని రికలెక్ట్ చేసుకుని ఉంటారు. ఈ విధంగా చదవండి, పక్కాగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారు. మీరందరూ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wish you all the best. Thank you. మరి మ్యాథ్స్ ప్యాకేజ్ అయితే ప్రెసెంట్ ఇచ్చాం friends. So complete full package అయితే కొంచెం చాలా వరకు ఫుల్ ప్యాకేజ్ అడుగుతున్నారు. సో మొన్నటికి ఫుల్ ప్యాకేజెస్ కోర్సెస్ అన్ని అయిపోయినాయి. బట్ ఇప్పుడు పోస్ట్ పోన్ అయినాయి కాబట్టి పోస్ట్ పోన్ అవుతాయనేటువంటి ఆలోచనతో సో ఇంకా టైం వస్తుంది కాబట్టి ప్రెసెంట్ చాలా వరకు మ్యాథ్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ ఇచ్చాను. ఫుల్ ఫుల్ ప్యాకేజ్కి అయితే టైం పడుతుంది. మ్యాథ్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ అయితే ఇదే లాస్ట్ బ్యాచ్ వినియోగించుకోండి. Wish you all the best. Thank you.